Hi, I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. ఎప్పుడూ ఇన్స్టాలో పోస్టులు పెడుతూ బిజీగా ఉండే సమంత ఆగస్టు ఎనిమిదిన అంటే చై శోభిత ఎంగేజ్మెంట్ జరిగిన రోజునే ఓ పోస్ట్ పెట్టింది. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో బ్రోకెన్ హార్ట్ ఎమోజీని షేర్ చేసింది. అయితే ఇది నాగ చైతన్య నిశ్చితార్థానికి సంబంధించి శామ్ రియాక్షన్ కాదు, వినేష్ పోగట్ రెజ్లింగ్కు వీడ్కోలు పలకడంతో సమంత ఇచ్చిన రియాక్షన్, హార్ట్ బ్రోకెన్ రిప్లై. అయితే ఈ రెండింటినీ కలిపిన కొంతమంది నెటిజన్స్ చై శోభిత ఎంగేజ్మెంట్తో శామ్ హార్ట్ బ్రోకెన్ అంటూ పోస్టులు పెడుతున్నారు. చై శోభిత ఎంగేజ్మెంట్ శామ్ ఇండైరెక్ట్ రియాక్షన్ అంటూ కామెంట్ చేస్తున్నారు. గప్చుప్గా జరిగిన నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం ఇప్పుడు నెట్టింట సెన్సేషనల్ అవుతోంది. దాంతోపాటే అసలు వీరిద్దరూ ఎక్కడ కలిశారు, ఎలా ప్రేమలో పడ్డారనే చర్చ సోషల్ మీడియాలో నడుస్తోంది. అయితే వీరిద్దరూ మొదట మేజర్ సినిమా షూటింగ్లో కలిసినట్టుగా తెలుస్తోంది. ఆ తర్వాతే అసలు కథ మొదలైంది. అయితే ఓ ఫైన్ డే ఫారెన్లో ఓ రెస్టారెంట్లో కలిసి కనిపించడం, అది కాస్త ఆ హోటల్ చెఫ్ షేర్ చేసిన ఫోటో ద్వారా బయటికి రావడంతో వీరి డేటింగ్ న్యూస్ బయటికి వచ్చింది. అప్పటి నుంచి అది రన్ అవుతూనే ఉంది. ఇక చై శోభిత ఎంగేజ్మెంట్తో పాటే వీరిద్దరూ కలవడానికి నాగార్జున కోడలు సుప్రియ, హీరో శేష్ ఈ ఇద్దరూ కారణమనే కామెంట్ నెట్టింట వినిపిస్తోంది. గూఢచారి సినిమాలో శేష్ శోభిత లీడ్ రోల్ చేశారు. ఇదే సినిమాలో సుప్రియ కూడా యాక్ట్ చేసింది. అయితే ఈ సినిమా కారణంగా వీరిద్దరికి మంచి ఫ్రెండ్ అయిన శోభితను నాగ చైతన్యకు పరిచయం చేయడంతో వీరి ఫ్రెండ్షిప్ మొదలైందని, అది కాస్త ప్రేమగా మారి అలా ఇప్పుడు ఎంగేజ్మెంట్ వరకు వచ్చిందనే గాసిప్ స్టోరీ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతోంది. రెండు మూడు రోజులుగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ నయా ఫిలిం మొదలు కానుందనే న్యూస్ వినిపిస్తోంది. ఇక ఆ న్యూస్ని నిజం చేస్తూ నిజంగా ఈ మూవీ మొదలైంది. Mythri movie makers Nandamuri Taraka Ramarao arts కాంబోలో Prashanth Neel N T R family near and dears మధ్యలో గ్రాండ్గా ఈ మూవీ లాంచ్ అయింది. ముహూర్త కార్యక్రమంతో షూటింగ్ మొదలైంది. అంతేకాదు ఈ మూవీ రెండు వేల ఇరవై ఆరు జనవరి తొమ్మిదిన రిలీజ్ చేయనున్నట్టు మేకర్స్ నుంచి ఓ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా బయటకు వచ్చింది. తరచుగా వినిపించే తన పెళ్లి న్యూస్తో ఎప్పుడూ నెట్టింట హాట్ టాపిక్ అయ్యే కీర్తి సురేష్ తాజాగా ఓ పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్స్ చేశారు. తానెప్పుడు సింగిల్ అంటూ చెప్పలేదన్నారు. ఇండైరెక్ట్గా తాను ఒకరితో రిలేషన్లో ఉన్నట్టు అందరికీ చెప్పకనే చెప్పారు. ఇక ఈమె చెప్పిన ఈ ఒక్క మాటతో మరోసారి నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నారు. కీర్తి మనసు దోచుకున్న ఆ హీరో ఎవరనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నారు. సెలబ్రిటీల జాతకాల పేరుతో సోషల్ మీడియాలో హంగామా చేసే వేణుస్వామి అలా చేయి శోభిత ఎంగేజ్మెంట్ జరిగిందో లేదో ఇలా రంగంలోకి దిగేశారు. వారిద్దరి జాతకాలను విశ్లేషిస్తూ తన సోషల్ మీడియా హ్యాండిల్లో ఓ పోస్ట్ పెట్టారు. ఇప్పుడు ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. మన స్టార్లు సినిమాల్లోనే కాదు, బ్రాండ్ ఎండార్స్ అంటూ, ఫిలిం ప్రొడక్షన్స్ అంటూ, బిజినెస్లో అంటూ, పెట్టుబడులు అంటూ ఇలా రకరకాలుగా సంపాదిస్తుంటారు. ఇక మహేష్ కూడా ఇలా వివిధ మార్గాల్లో సంపాదిస్తున్నారు. ఇక ఈ క్రమంలోనే ఈయన ఇప్పటి వరకు దాదాపు మూడు వందల ముప్పై కోట్ల మేర ఆస్తులు కూడబెట్టారన్న టాక్ ఇండస్ట్రీలో ఉంది. నమ్రత సొంతంగా కూడబెట్టింది కలిపితే ఇది ఇంకాస్త పెరుగుతుందనే టాక్ ఉంది. అయితే ఈ టాకే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సినిమాల్లోనే కాదు ఆస్తుల్లోనూ మహేష్ సూపర్ స్టార్ అనే కామెంట్ నెటిజన్స్ నుంచి వస్తోంది.
సెలబ్రిటీలకు సంబంధించిన ఓ ఫోటో నెట్టింట వైరల్ అయితే చాలు, ఆ ఫోటోకు ఫన్నీగా, క్రేజీగా, కాంట్రోగా కామెంట్స్ పెట్టుకోవడమే ఓ వర్గం నెటిజన్లకు పనిగా అయిపోయింది. అలా అనసూయ పోస్ట్ చేసిన ఓ ఫోటోకు నెటిజన్స్ కాస్త క్రేజీగా, మాసిగా కామెంట్స్ చేస్తున్నారు. ఆ ఫోటోలో అనసూయ ముఖానికి గాయాలు తగిలినట్టు ఉండడంతో పాపం అనసూయకు ఏమైంది అని ఆ ఫోటోతో పాటు తమ కామెంట్స్ను కూడా నెట్టింట వైరల్ చేస్తున్నారు.